Nandyal జిల్లా డోన్ పట్టణంలో మూడు కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపానికి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి శంకుస్థాపన చేశారు. డోన్ మండలం గుండాల గ్రామంలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం సమీపాన సుమారు ఐదు కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపానికి కూడా వైవి సుబ్బారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, టీటీడీ పాలక మండలి సభ్యులు మారుతి ప్రసాద్, నంద్యాల ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు.
వెనుకబడిన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని మీ శాసనసభ్యుడు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయిన మీదట ఈ ప్రాంతంపై ప్రత్యేకంగా అభివృద్ధికి దోహదపడాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నాం. ఇదే కాదు, డోను పట్టణంలో ఇదివరకు ఎవరు ఆలోచన కూడా చేయాలి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని. అది మన ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు డోన్ నియోజకవర్గంలో జరిగాయి. ఉదాహరణకి రోడ్ల అభివృద్ధి అయితే నేను ఏ నియోజకవర్గంలో చూడలే ఈ విధంగా రోడ్లు ఎన్హెచ్ హైవేస్ ఉన్నట్టున్నాయి. నేను ఇందాక అడిగాను, నువ్వేం స్వామి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి డబ్బులన్నీ ఇక్కడ ఖర్చు పెడుతున్నావా అంటే, లేదన్నా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వేరే సిఓపి ఫండ్స్ అవి తీసుకొచ్చే కార్యక్రమం చేసి చేశాను, బ్రహ్మాండంగా రోడ్లు అభివృద్ధి చేశారు. అప్పుడు చెప్తున్నాడు, రోడ్లే కాదన్నా వంద పడకల హాస్పిటల్ కూడా ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా రోడ్లో వస్తుంటే నేను మన హైదరాబాద్ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ లో ఉన్నట్టు పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారు కొండపైన, బ్రహ్మాండంగా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అన్నిటికన్నా గొప్ప ప్రోగ్రాం స్టేట్ లో ఇప్పుడు దాకా మూడు ప్రాంతాల్లోనే ఇచ్చారు. ఇంటింటికి అక్క చెల్లెమ్మలకి కష్టం లేకుండా ఉండాలని ఇంటింటికి కుళాయిలు ఇచ్చే కార్యక్రమం జలజీవన స్రవంతి కింద మన రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లోనే ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కొట్టుకుంటున్నారు.
గోవింద గోవింద భోగ్యాయ నమః. ఓం నమః. విఘ్నేశ్వరాయ భోగ్యాయ నమః.